నమస్కారం అండి, నేను మీ Kuni Ankababu. ఈరోజు మనం ఒక విశిష్ట ప్రదేశానికి వచ్చాము. సిపి బ్రౌన్ జిల్లా గ్రంథాలయం, కడప. సిపి బ్రౌన్ తెలుగు జాతి దొరికినటువంటి ఒక ఆణిముత్యం. తెలుగు తల్లి ఒడిలో విరిసిన ఒక పరిమళ పుష్పం చెప్పాలంటే. ఆయన సేవ ప్రతి తెలుగువాడి చరిత్రని పునీతం చేసేటువంటి విషయం అన్నమాట. ఎంత గొప్పవాడంటే ఈ వీడియోలో మనం చూసుకుందాం. ఇప్పుడు మనం చూస్తుంది కడపలోని సిపి బ్రౌన్ స్మారక జిల్లా గ్రంథాలయము. అక్కడే ఇప్పుడు యోగి వేమన యూనివర్సిటీ కూడా ఉందన్నమాట. అదంతా మనం లోపలికి వెళ్ళి చూద్దాము. వీరు నిజానికి ఆ బ్రిటిష్ పరిపాలనా కాలంలో బ్రిటిష్ కుటుంబం అంటే ఇంగ్లాండ్ నుంచి వచ్చినటువంటి కుటుంబం కలకత్తాలో సెటిల్ అయితే ఆల్డివ్ డేవిడ్ బ్రౌన్ కౌలే దంపతులకి కలకత్తాలో 1910 క్షమించాలి 1798లో పుట్టారు. CP Brown, Charles Philip Brown అంటారు ఈయన్ని. ఇది కొత్తగా నిర్మించినటువంటి గ్రంథాలయం అది. నిజానికి అప్పట్లో బ్రిటిష్ వారు వారికి కేటాయించినటువంటి బంగ్లా మీకు చూపిస్తాను. ఇది కూడా వీరు అప్పట్లో కలకత్తాలోను, తర్వాత వాళ్ళ నాన్న మరణానంతరం మళ్ళీ ఇంగ్లాండ్కి వెళ్ళిపోతారు. తర్వాత కాలంలో వారు అక్కడి నుంచి చెన్నైకి వస్తారు. ఇక్కడికి ఆ కుటుంబం చెన్నైకి వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు 1817 వచ్చి బ్రిటిష్ ఇండియా కంపెనీలో, అంటే బ్రిటిష్ ప్రభుత్వ కంపెనీలో ఉద్యోగం చేస్తారు ఆయన. చేరి అక్కడ ఈయన అంటే ఇంగ్లాండ్లో ఉన్నప్పుడే చాలా భాషలు నేర్చుకున్నారండి. ఇది ఇంగ్లాండ్లో ఉన్నప్పుడే గ్రీకు, లాటిను, ఫార్సీ, సంస్కృత భాషల్లో గొప్పగా పండితుడిగా ఆరితేరాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత, చెన్నైకి వచ్చిన తర్వాత, ఈస్ట్ ఇండియా కంపెనీలో చేరిన తర్వాత ఈ అవసరార్థం తెలుగు నేర్చుకోవాల్సి వచ్చింది. అప్పుడు కోదండరామ పంతులు వారి వద్ద ఆయన తెలుగు నేర్చుకున్నారట. నేర్చుకొని అప్పుడు 1820లో డిప్యూటీ కలెక్టర్గా, కడపకి డిప్యూటీ కలెక్టర్గా నియమితులయ్యారంట వీరు. ఆ క్రమంలో వీరు భాషను మాట్లాడాల్సి వచ్చి, భాష నేర్చుకోవాల్సి వచ్చి అవసరం ఏర్పడింది. చూడండి, ఇది గ్రంథాలయము మామూలుగా గురువారం గురువారం సెలవు, ఉదయం 8 నుంచి రాత్రి 8 దాకా ఉంటుంది. ఈ ఆధునిక నిర్మించినటువంటి గ్రంథాలయం అనమాట సిపి బ్రౌన్ గ్రంథాలయము. ఈ గోడ మీద ఈ బొమ్మని వైఎస్ రాజశేఖర గారు ఆవిష్కరించారు ఆయన పరిపాలనా కాలంలో. భవనం అయితే కొత్తగా నిర్మించబడిందండి ఈ జిల్లా గ్రంథాలయము. దీంట్లో 3 విభాగాలు ఉన్నాయి, ఇందాక మీరు చూసుంటారు. కింద ఏమంటే సిపి బ్రౌన్ జిల్లా గ్రంథాలయము, మధ్యలో వచ్చి ఏమి యోగి వేమన యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ బ్లాకు, అలాగే సెమినార్ హాల్ ఉంది. తర్వాత పైన మూడో అంతస్తులో ఏమంటే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి పరిశోధనా కేంద్రం, అంటే ఆయన పేరు మీదుగా ఉండే పరిశోధనా కేంద్రం అనమాట. ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి మనకు. నేను సెలవు రోజు వెళ్ళాను, అంటే తొలి ఏకాదశి రోజు వెళ్ళాను. అందువల్ల గ్రంథాలయం అనేది ఆ రోజు మూసివేయబడి ఉండిందనమాట. ఇక్కడ మనం నిజంగా గ్రంథాలయం ఉన్నప్పుడు కానీ వెళ్తే ఏమేమి చూడొచ్చు అంటే అక్కడ పరిశోధనలు మనం పుస్తకాలు చూస్తే తెలుగు, ఇంగ్లీషు, హిందీ ఇతర అన్ని పుస్తకాలు దాదాపు 1,00,000 దాకా ఉంటాయి. అలాగే తాళపత్ర గ్రంథాలు, తర్వాత వచ్చి రాగి నాణ్యాలు, తర్వాత చేతితో రాసినటువంటి తయారు చేసినటువంటి రాతప్రతులు, మెకంజీ కైఫియత్తు, ఇలాంటివి చాలా గ్రంథాలు. కాల్ మెకంజీ అంటారు, ఆయన ఎన్నో చరిత్రలని పరిష్కరించారు. అలాంటి విషయాలన్నీ కూడా చాలా ఉన్నాయండి ఇక్కడ. మనం అవన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు అన్నమాట. ఇప్పుడు మనం గ్రంథాల లోపలికి వెళ్దాం. వెళ్ళగానే ఈ యొక్క బ్రౌన్ మహాశయుడు స్థాపించినటువంటి ఈ గ్రంథాలయానికి మొదటి వ్యక్తి కదా ఫోటో, ఆ ఫోటో గురించి కొంచెం చెప్పాలి. పెద్ద ఆయన పక్క చూస్తున్నాం కదా, ఆయన పేరు జానమద్ది హనుమత్ శాస్త్రి. నిజానికి ఆయన 1920లో పుట్టినప్పటికీ తర్వాత కాలంలో తెలుగు భాషకి చాలా సేవ చేశారు ఆయన కూడా. ఆ క్రమంలో సిబి బ్రౌన్ పేరు మీద ఒక సంస్థ కూడా స్థాపించి, కడప జిల్లా రచయిత సంఘం సంస్థ స్థాపించి తెలుగు భాష విశేషమైన కృషి చేశారు. అందులో భాగంగా ఈయన ఈ గ్రంథాలయ పునరుద్ధరణకి, అంటే అప్పటిదాకా ఉన్నటువంటి ఈ సిబి బ్రౌన్ బంగ్లా, కలెక్టర్ బంగ్లా ఏదైతే ఉందో దాన్ని స్థానంలో అవి కూడా మీకు చూపిస్తాను ఏ స్థితిలో ఉన్నాయనేది. ఈ కొత్త గ్రంథాలు నిర్మించడం జరిగింది. ఇక్కడ చాలా గ్రంథాలు ఉన్నాయండి చూడండి. హాల్ మెకంజీ కైఫియత్ అంటే వివిధ ప్రాంత, కైఫియత్ అంటే చరిత్రలు, వివిధ ప్రాంతాల చరిత్రలు. మనం ఈ ఇక్కడ పుస్తకాలు అమ్మకానికి కూడా ఉన్నాయండి, అమ్మకానికి కూడా ఉన్నాయి. ఇక్కడ ఇంకో తర్వాత మనం సిపి బ్రౌన్ విషయానికి వస్తే వారు ఇక్కడ డిప్యూటీ కలెక్టర్గా ఉన్నప్పుడే చాలా సేవా కార్యక్రమాలు చేశారు. అలాగే వివిధ ప్రాంతాలు పనిచేశారు. అంటే మచిలీపట్నం, గుంటూరు, చిత్తూరు, తిరునెల్వేలి ప్రాంతాల్లో కూడా ఆయన ప్రభుత్వ అధికారిగా, బ్రిటిష్ అధికారిగా పనిచేశారు. పనిచేసి క్రమంలో ఆయన తెలుగు మీద మక్కువతో ఈ మచిలీపట్నము, కడప లాంటి ప్రాంతాల్లో సొంత నిధులతో, సొంత డబ్బులతో స్కూళ్ళు కూడా పెట్టారండి. స్కూళ్ళు కూడా పెట్టారు. అది కూడా ఉచిత విద్య, ఉచిత భోజన వసతి, హాస్టల్ కూడా తన సొంత ఖర్చులతో చేశారన్నమాట. సాహితీ సేవే కాదు, ఇలా విద్యా సేవ కూడా చేశారు. చూడండి, వీరు స్థలదాత, అంటే ఆ బంగ్లా కావాల్సిన స్థలాన్ని వీరు ఇచ్చారంట కె సంపత్ గారు. వారి విగ్రహం కూడా మనం రాగానే మొదట్లోనే చూడొచ్చు. ఏమి తర్వాత ఇంకొక విషయం ఏంది, గౌరవ విషయం ఏంటంటే ఆయన హయాంలో గుంటూరు ప్రాంతంలో భయంకరమైనటువంటి కరువు వచ్చిందంట. దాన్ని డొక్కల కరువు అంటారు, గుంటూరు కరువు అంటే. ఎందుకంటే అప్పట్లో ఈయన అక్కడి నుంచి గుంటూరు ప్రాంతం నుంచి కడప చెన్నై పోయే ప్రాంతంలో కరువుకి చాలామంది చచ్చిపోయి శవాలు గుట్ల కనిపించేదంట. అది దాన్ని చలించిపోయి ఆయన ఆ రోజు ఎంత సేవ చేశారో మన మాటల్లో చెప్పలేంది. తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఎంతో కుటుంబాలని ఆయన ఆదుకున్నారంట. అట్లా అటువంటి మనిషి, మహామనిషి ఈ సిపి బ్రౌన్. తెలుగు సాహిత్య సేవతో పాటు సామాజిక సేవ, మానవతా దృక్పథం ఉన్నటువంటి గొప్ప మానవతావాది ఈ యొక్క సిపి బ్రౌన్ గారు. నిజానికి చెప్పాను, అందుకే చెప్పాను, మన తెలుగువారి అదృష్టం ఒక మన తెలుగు జాతిలో గుర్తుంచుకోవాల్సిన గొప్ప వ్యక్తి అనమాట. ఈ యొక్క ప్రాంగణంలో ఈ యొక్క మొల్ల కవయిత్రి మొల్ల గారు చెప్పిన కొన్ని విషయాల్ని, అంటే మానవ పాత్రల గురించి ఆడ శిలాఫలకం వేసింది, అది చూపించానండి. ఈ ప్రవృత్తిలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు వారి హయాంలో కొంత జరిగింది. ఇప్పుడు అసలు విషయాన్ని చూపిస్తుంది చూడండి. అంటే సిపి బ్రౌన్ గారు కడప జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు ఏమి చూడండి, బ్లాక్ అండ్ వైట్లో ఉంది. అయితే ఆయన బంగ్లా మొదట ఎప్పుడది 1940 ప్రాంతంలో అలా ఉండింది. అంటే చనిపోయేటప్పటికి అప్పుడు ప్రాంతంలో ఆ యొక్క బంగ్లా ఎలా ఉంది చూడండి. తర్వాత 1987 ప్రాంతానికి వస్తలకే వారి బంగ్లా చూడండి. ఇదే బంగ్లా ఆయన సాహిత్య సేవ చేసింది. ఇప్పుడు ఆ ప్రాంతంలో ఈ కొత్త బంగ్లా కట్టున్నారన్నమాట. ఈ కొత్త ఇప్పుడే సిపి బ్రౌన్ గారు, చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ గారు, ఈయన వేమన పద్యాలు, చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ అనగానే ముందు గుర్తొచ్చి వేమన పద్యాలు. ఎన్నో గ్రంథాలని, తాళపత్ర గ్రంథాలని సేకరించి ఉద్యోగస్తులను పెట్టి తన సొంత డబ్బులు ఇచ్చి రాయించి శుద్ధ ప్రతులు తయారు చేసి తెలుగువారికి తమ ఆస్తిని ఏర్పరిచారు, సాహితీ ఏర్పరిచారు. అటువంటి ఆయన తర్వాత కాలంలో అవసాన దశలో ఇంగ్లాండ్కి వెళ్ళారు, అక్కడే చనిపోయారన్నమాట. తర్వాత సిపి బ్రౌను గ్రంథాలయం యొక్క నిర్వహణ కార్యవర్గ సభ్యులు అనమాట, వీళ్ళంతా ఆఫీసర్సు. అర్థమైందే? కాబట్టి ఇలాంటి మహానుభావులు యుగ యుగాలకి జన్మిస్తూ ఉంటారు. అందుకే వీళ్ళని యుగ పురుషులు అంటారు. వారి కృషిని మనం ఎప్పుడు మరవకూడదండి, ఎప్పుడు కలలో కూడా మరవకూడదు. దురదృష్టం ఏంటంటే తెలుగువారు తెలుగుకు ద్రోహం చేస్తున్నారు ఈ రోజుల్లో. అది గొప్పగా ఫీల్ అవుతున్నారండి. ఎంత దురదృష్టకరం అంటే, ఇది నేను చెప్పాను కదా, మొదటి అంతస్తులో సెమినార్ హాలు, ఇప్పుడు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ ప్రముఖుల యొక్క చిత్రపటాలు ఉన్నాయి చూడండి. పుస్తక ప్రచురణలు అంటే కొత్త గ్రంథాలను కూడా అచ్చు వేస్తూ ఉంటారు. తర్వాత ఇక్కడ మహామహుల యొక్క చిత్రపటాలు, స్ఫూర్తిదాయకమైన చిత్రపటాలు ఆ సెమినార్ హాల్ అంతా ఏర్పాటు చేసినారు. ఇది యోగి వేమన యూనివర్సిటీ సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్ బ్లాక్. యూనివర్సిటీ సిటీకి దూరంగా ఉంటుంది కడపకి. ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ అని ఉండేది. ఈ యొక్క సెమినార్ హాల్లో స్ఫూర్తిదాయక వ్యక్తుల యొక్క చిత్రపటాలు ఉన్నాయి. ఇంక విషయానికి వస్తే అదే మన తెలుగువారు ఎంత ద్రోహం అంటే, పరిస్థితులు చూస్తే అమ్మని అమ్మ అంటే అదొక అవమానం, నాన్న నాన్న అని పిలిస్తే అదొక నామోషి. ఎంత దౌర్భాగ్య స్థితి చూడండి, ఎంతటి దౌర్భాగ్య స్థితి. ఏ భాషలో అయినా ఇద్దరు కలిస్తే వాళ్ళ భాషలో మాట్లాడుకుంటారు. కానీ మన వాళ్ళు మన దౌర్భాగ్యం ఏంటంటే ఏ ఇద్దరు కలిసినా ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు. మా ఇంగ్లీషు తప్పు కాదు, భాషలనే నేర్చుకునే. ఇప్పుడు సిపి బ్రౌన్ ఎన్ని భాషలు నేర్చుకున్నాడు? అలాగే మన భాషలు నేర్చుకోవాలి, భాష నేర్చుకోకపోతే తప్పు. అలాగే తెలుగును వదిలేసేది ఏంది? ఎంత దౌర్భాగ్యం అంటే ఈ సినిమా వాళ్ళు కూడా చూడండి, ముఖ్యంగా తెలుగు భాష నశించిపోవడానికి ముగ్గురు కారణాలు. ముగ్గురు. ఒకటి వచ్చి ఏమి ప్రప్రథమంగా చెప్పుకోవాలంటే సినిమా వాళ్ళు. ఇంగ్లీష్ లేనిదే ఈవెన్ పాటలు కూడా చూడండి, ఆ లిరికలు గిరికలు అంటుంటారు, ఇంగ్లీష్లోనే తెలుగు మాటల్ని ఇంగ్లీష్లో వేస్తుంటారు. అలాగే కార్పొరేట్ విద్యా సంస్థలు, అసలు ప్రప్రథమ తప్పు ఎక్కడ జరిగిపోతుందంటే విద్యా సంస్థలు జరిగిపోతూ ఉంది. ఇంగ్లీష్లో అయితే చదువు లేదు, ఇంగ్లీష్లో అయితే చదువు రాదు, ఇంగ్లీష్లో అయితే ఉద్యోగం రాదు, ఇట్లా ఇదైపోయి. ఎందుకంటే విద్యా సంస్థలకి ప్రధానంగా డబ్బులు కావాలి. ఏ మార్గం అయితే డబ్బులు వస్తాయి, ఏ కోర్సు అయితే డబ్బులు వస్తాయి, అవి మాత్రమే వాళ్ళు పైకి తీసుకొచ్చి క్యాష్ చేసుకున్నారు. అట్లా విద్యా సంస్థలు, తర్వాత సినిమా వాళ్ళు, మూడోది తల్లిదండ్రులు. ప్రధానంగా ఈ తల్లిదండ్రులు కొంచెం మార్పు రావాల్సిన పరిస్థితి అక్కడే ఉంది. చదివించుకోవడం, చదువులు ఏమైనా చదివించుకోవచ్చు, కానీ ఇంత దుస్థితి ఏంది? కాబట్టి సిపి బ్రౌన్ యొక్క గారి కృషి వృధా కాకూడదంటే తెలుగు భాషను కాపాడుకుందాం. ఖచ్చితంగా ఈ యొక్క గ్రంథాలయాన్ని సందర్శించండి, వారికి నివాళులర్పించండి. సంతోషం.